ఎక్కడున్నానని చూస్తున్నారా? ఈరోజు మా గడ్డి చేలో ఉన్నాము. అంటే మన జేఆర్ డైరీ ఫామ్కి సంబంధించి పశువులకి వేయడానికి దాణా కాకుండా గడ్డి పండిస్తాం కదా, అంటే వరిగడ్డి పచ్చగడ్డి రెండు వాడతాం కదా, అలాగా పండించే పచ్చగడ్డి పొలం ఇంతకుముందు మన రీల్స్లో నేను చూపించాను. బట్ ఇవాళ అనుకోకుండా ఇక్కడికి రావాల్సి వచ్చింది, అందుకే ఈ వీడియో తీస్తున్నాను. ఈవేళ వచ్చేసి ఇది యాక్చువల్గా నాకు ఇది సలహా కావాలండి, కామెంట్స్లో చెప్పండి. డైరీ ఫార్మ్స్లో సీనియర్స్ ఉన్నారు కాబట్టి. ఈ మందు వచ్చేసి మేము యూరియాలో కలిపి మా సూపర్ నాపియర్ దాంట్లో చాలా వరకు ఇలాగ వేస్ట్ కాడ పెరిగిపోయింది. అంటే ఇటువైపు అంతా కాడ అంటారు కదా, ఇలా పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి అనమాట, మనకు అవసరం లేనివి. అది మాత్రమే పోయేలాగా ఈవేళ మా వర్కర్స్ చేత ఈ మందు యూరియాలో కలిపి చల్లితే ఆ కాడంతా చచ్చిపోతుందని రైతులు చెప్తున్నారు. బట్ నేను స్టార్ట్ చేసిన ఈ టూ ఇయర్స్ డైరీ ఫామ్ ఫీల్డ్లో నేనైతే ఫస్ట్ టైం ఈ కాడ మందు వాడుతున్నాను. మా లోకల్ వాళ్ళంతా కూడా వాడొచ్చని చెప్తున్నారు, వాడుతున్నాం. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్, సజెస్ట్ చేయండి. అలాగే ఇంకా డైరీ రిలేటెడ్గా ఏమైనా టిప్స్ ఉంటే కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇది ఈవేళ మనం పొలంలో చేపిస్తున్న పని. మేము రైతులమండి, అందుకే డైరీ ఫామ్ కావచ్చు, గేదెలు ఆవుల పెంపకం, అలాగే పుట్టగొడుగులు, అలాగే మనం చేసి పంపిస్తున్న వంటకాలు పచ్చళ్ళతో సహా రైతుల నుంచే చాలా వరకు కలెక్ట్ చేసుకుని వాటిల్ని వంటకాలుగా పచ్చళ్ళుగా మార్చి అందరికీ పంపిస్తున్నామండి. మేము రైతులమే కాబట్టి ఆదరించండి, అకౌంట్ని ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన ఆహ్లాదకరమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thank you.